బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి అల్లర్లకు కారణం అమెరికా అనేది బాగా బలోపేతమవుతున్నటువంటి అంశం. ఎందుకంటే ఈ మేరకు ప్రధాని పదవికి రాజీనామా చేసినటువంటి భారత్లో ఆశ్రయం పొందుతున్నటువంటి షేక్ హసీనా కొన్ని విషయాన్ని వెల్లడించారు. తమ ప్రభుత్వం కూలిపోవడానికి అమెరికాయే కారణమని ఆరోపణలు చేశారు. ఒక ఇంగ్లీష్ పేపర్తో ఆవిడ మాట్లాడారు, ఈ విషయాలని చెప్పారు. హసీనా పేర్కొన్న దాని ప్రకారం పదవికి రాజీనామా చేయకముందు ప్రజలను ఉద్దేశించి ప్రసంగించాలనుకున్నాను. దానికి సంబంధించినటువంటి స్పీచ్ కూడా సిద్ధం చేసుకున్నాను. అయితే అప్పటికే ఆందోళనకారులు ఒక్కసారిగా చుట్టుముట్టడంతో భద్రతా అధికారులు వీలైనంత త్వరగా వెళ్లిపోవాలని సూచించడంతో ఆ ప్రసంగం చేయకుండానే భారత్కు వచ్చినట్లుగా ఆమె తెలిపారు. ఆ ప్రసంగంలో ప్రజలకు ఈ ఆందోళనల వెనుక అమెరికా పాత్ర ఉందని చెప్పాలనుకున్నాను, అయితే అవకాశం లభించలేదు. బంగాళాఖాతంపై పట్టు సాధించడానికి బంగ్లాదేశ్కి దక్షిణాన బే ఆఫ్ బెంగాల్కి 3 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి సెయింట్ మార్టిన్ ఐలాండ్ అని ఒకటి ఉంది. అది అమెరికా తనకు అప్పగించాలని కోరింది. కానీ నేను దానికి అంగీకరించకపోవడంతో కుట్ర చేసి ప్రభుత్వాన్ని పడగొట్టారు. ఒకవేళ నేను వారి ప్రతిపాదనను అంగీకరించినట్లయితే పరిస్థితి ఇలా ఉండేది కాదు అని, రాజీనామా చేయాల్సిన అవసరం వచ్చి ఉండేది కాదని హసీనా అన్నారు. వారు విద్యార్థుల శవాలను అడ్డుపెట్టుకుని రాజకీయం చేయాలని చూశారు. ఇంతమంది చనిపోతుంటే చూడలేక ప్రధాని పదవికి రాజీనామా చేశాను. బహుశా నేను దేశంలో ఉండి ఉంటే ఇంకా ఎక్కువ మంది ప్రాణాలు పోయేవి. తన పార్టీ ఎలాంటి సవాళ్లనైనా ఎదుర్కొని మళ్ళీ బలం పుంజుకుంటుందని ఆమె ధీమా వ్యక్తం చేశారు. దయచేసి మీరు విశ్వాసం కోల్పోవద్దు, నేను తప్పకుండా తిరిగి వస్తాను. నేను ప్రస్తుతానికి ఓడిపోయి ఉండొచ్చు, కానీ బంగ్లాదేశ్ మాత్రం గెలిచింది. ఈ ప్రజల కోసమే నా నాన్న కుటుంబం ప్రాణాలు అర్పించింది అని చెప్పారు. ఇదిలా ఉంటే ప్రస్తుతానికి ఇండియాలో ఉన్నటువంటి ఆమె త్వరలోనే మళ్ళీ బంగ్లాదేశ్కి వస్తారని ఆమె కొడుకు సాజీబ్ అన్నారు.